ఇక తిలోత్తమదేవి ఇంటి నుంచి వెళ్ళిపోవటము, లలితాదేవి ఇంట్లోకి రావటము, అయినా సరే ఇంకా తిలోత్తమ ఇంట్లోకి రాకపోయేసరికి వల్లభ భయపడేసి వాళ్ళ అమ్మకి ఏమైందో ఏంటో తెలుసుకుందాం అని చెప్పేసి గంటలమ్మ దగ్గరికి వెళ్తాడు. గంటలమ్మ దగ్గరికి వెళ్ళి చెప్తాడు వాళ్ళ అమ్మ కనిపించట్లేదు అని చెప్పేసి. ఇంటికి ఎవరు వచ్చారు అని అంటే లలితాదేవి వచ్చింది ఇంటికి అని చెప్పేసి అంటాడు. అప్పుడు తను అంటుంది, తనను బాగా గమనించావా ఎలా ఉంది అని చెప్పేసి అంటుంది గంటలమ్మ. అప్పుడు వల్లభ అంటాడు, ఆ ఏమైంది మా పెద్దమ్మకి బాగానే ఉంది, అసలు మేకప్ అవసరం లేకుండా అందంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు మా ఇద్దరు పెద్దమ్మలే, ఒకటి లలితాదేవి పెద్దమ్మ, ఇంకోటి గాయత్రీదేవి పెద్దమ్మ, వీళ్ళిద్దరే మేకప్ అవసరం లేకపోయినా ఎంతో అందంగా కనిపిస్తారు అని చెప్పేసి అంటాడు వల్లభ. అప్పుడు గంటలమ్మ అంటుంది, అది కాదు తనను బాగా చూసావా ఎలా ఉంది అని చెప్పేసి అంటాడు. ఆ మంచిగానే చూశాను, చెయ్యికి ఏదో దెబ్బ తగిలిందట, కట్టుకట్టుకొని వచ్చింది, ఏదో సంచి తగిలించుకొని వచ్చింది చేతికి అని చెప్పేసి అంటాడు వల్లభ. వెంటనే గంటలమ్మ, ఇంకా నువ్వు గుర్తుపట్టలేదా, వచ్చింది ఎవరో వచ్చింది ఎవరో కాదు తిలోత్తమనే, మీ అమ్మనే లలితాదేవిగా వచ్చింది ఇంటికి అని చెప్పేసి వల్లభకి నిజం చెప్తుంది. ఇక వెంటనే వల్లభ ఇంటికి వెళ్ళగానే నువ్వు బాగా మేనేజ్ చేసావు పెద్దమ్మ అని చెప్పేసి అంటాడు. వెంటనే తను అంటాడు, ఏంటిరా అలా అంటున్నావు, నేను మేనేజ్ ఏం చేశానంటే, ఆ నేను గుర్తుపట్టానులే అమ్మ, నువ్వెవరో నాకు తెలుసు, నువ్వు మా తిలోత్తమ అమ్మవే కదా, నువ్వు ఎలా ఎలా రూపం మార్చుకొని వచ్చావు అని చెప్పేసి అంటాడు. అప్పుడు తను అంటుంది, ఎలా గుర్తుపట్టావురా నువ్వు నన్ను అని చెప్పేసి, అన్నీ సరిగ్గానే ఉన్నాయి కదా, నేను సరిగ్గానే మాట్లాడాను కదా, నువ్వు ఎలా నన్ను గుర్తుపెట్టావు అని చెప్పేసి అంటుంది తిలోత్తమ. నేను గంటలమ్మ దగ్గరికి వెళ్ళాను అని చెప్పేసి అంటాడు. అయినా నువ్వు తన దగ్గరికి ఎందుకు వెళ్ళావు, నేను ఇంట్లోనే ఉన్నాను కదా, నువ్వు తన దగ్గరికి ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి అంటుంది. అవును వచ్చింది లలితాదేవి పెద్దమ్మ కదా, నువ్వు కాదు కదా, నాకు నిజం తెలియదు కదా, నీకేమైందో తెలుసుకుందాం అని చెప్పేసి గంటలమ్మ దగ్గరికి వెళ్ళాను, తను నాకు నిజం చెప్పింది. అయినా నువ్వు ఇలా ఎలా మారగలిగావు మమ్మీ, నీకు ఇష్టం వచ్చినట్టుగా మారగలుగుతావా, ఎవరు ఎవరి రూపంలాగైనా ఆశ్ని రూపంలాగైనా మారగలుగుతావా నువ్వు అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు తను అంటుంది, ఇలా మారటం అంటే ఆషామాషి కాదు, ఓర్ని పౌర్ణమి రోజు మాత్రమే మారగలము, అదైనా వాళ్ళ రక్త మరకలను బట్టి అవి మన దగ్గర ఉంటే వాళ్ళలాగా మారగలుగుతాము, అంతేకాని మనకి ఇష్టం వచ్చినట్టు మారేది కాదు. అది కూడా రెండు రోజులు మాత్రమే అవకాశం ఉంటుంది, ఆ రెండు రోజుల తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ మనకి ఏ రూపం ఉందో ఆ రూపం వస్తుంది అని చెప్పేసి అంటుంది. అయినా మమ్మీ నువ్వెందుకు ఇలా మారావు అన్నప్పుడు గాయత్రీదేవి జాడను తెలుసుకోవాలి, గాయత్రీదేవిని నాశనం చేయాలి, అందుకోసమే నేను ఇలా మారాను అని చెప్పేసి అంటుంది. ఇంకా రెండు రోజులు టైం ఉంది కదా, ఆ తర్వాత ఈ లోపు నేను గాయత్రీదేవి జాడను తెలుసుకోవాలి నేను తెలుసుకోవాలి అని అంటుంది తిలోత్తమ. ఇక నయని హాసిని విషయాలు అందరూ మాట్లాడుకుంటూ ఉండగా తనకు ఫోన్ కాల్ అనేది వస్తుంది. నయని ఆ ఫోన్ కాల్ మాట్లాడుతుంది. సరే నేను ఒకసారి చూస్తాను లేండి, మళ్ళీ క్రాస్ చెకింగ్ చేస్తాను అని చెప్పేసి అంటుంది నయని. ఇక ఫైల్స్ అన్నీ తీసి ఇటు ఇవ్వండి, నేను ఇంట్లో పెట్టేస్తాను అంటుంది. అప్పుడు హాసిని అంటుంది, ఎందుకు చెల్లి అర్జెంటుగా పంపించాలి కదా, ఇంట్లో పెట్టడం ఎందుకు అని చెప్పేసి అంటారు. అప్పుడు నేను ఇవి ఇవి నేను మొత్తం తీసుకెళ్ళి బీరోలో పెడతాను, లాకర్లో పెడతాను, ఆ తర్వాత మళ్ళీ చూద్దాం ఒకసారి అని చెప్పేసి అంటుంది. ఇంతలోనే హాసిని అంటుంది, పెద్దత్తమ్మ తీసుకొని రమ్మన్నది కదా లలితాదేవి, ఈ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని రమ్మన్నారు కదా చూస్తాను అని చెప్పేసి అంటాడు అంటుంది. అప్పుడు విశాల్ అంటాడు, అవును పెద్దమ్మ తీసుకొని రమ్మన్నది కదా నయని తీసుకెళ్ళాలి అన్నప్పుడు అంటుంది నవీని, ఒరిజినల్ తీసుకురమ్మని అయితే చెప్పరు కదా, ఒరిజినల్ ఎందుకు తీసుకురమ్మన్నారు ఆలోచించాలి కదా అని చెప్పేసి అంట అంటుండగానే నయనికి తనకు జరగబోయేది ఏంటిదో తెలుస్తుందన్నమాట. అప్పుడు తనను జరగబోయే దాంట్లో లలితాదేవిని రివాల్వర్తో కాల్ రివాల్వర్తో షూట్ చేస్తున్నట్టుగా తనకి కనిపిస్తుంది. తను అవాకే చూస్తుంది, అవాకైపోతుంది. ఎందుకు ఇలా నాకు ఇలా అనిపించింది, పెద్దమ్మ గారిని నేనెందుకు కాల్చడానికి ట్రై చేస్తాను, అసలు వచ్చింది ఎవరని ఆలోచనలో పడుతుంది నయని. ఇక మార్నింగ్ ఉదయాన్నే లేవగానే ఇక అందరూ హాల్లోకి వస్తారు. నయని మాత్రం రివాల్వర్ పట్టుకొని వచ్చి తిలోత్తమకి గురి పెడుతుంది, అంటే లలితాదేవికి గురి పెడుతుంది. కానీ ఒక నయనికి మా అప్పుడు నయని మాత్రమే తెలుసు అక్కడ ఉంది తిలోత్తమ అని చెప్పేసి. కానీ అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. తనకు నిజం తెలిసిన విషయం లలితాదేవికి కూడా తెలియదు. వీళ్ళందరూ అంటూ ఉంటారు, ఎందుకు నువ్వు అలా చేస్తున్నావు, పెద్దత్తయ్యకి అలా గురి పెట్టావేంటి నయని అని చెప్పేసి హాసిని అంటుంది. కానీ హాసిని అర్థం చేసుకుంటుంది, చెల్లి ఏది చేసినా మంచిగా చేస్తుంది కదా, రివాల్వర్లో గుండ్లున్నాయా అని చెప్పేసి అడుగుతుంది. కానీ నిజం తెలిసిన వల్లభ మాత్రం, అదేంటి టింగర్దాన్ని అలా అడుగుతున్నావు, మా అమ్మని చంపాలని చూస్తున్నావా, అడ్డు అడ్డుకోవాలి కానీ నువ్వు రివాల్వర్లో గుళ్ళున్నాయని అడుగుతావా అని చెప్పేసి అంటాడు వల్లభ. అప్పుడు హాసిని అంటుంది, నయని చెల్లి ఏది చేసినా మంచిగా చేస్తుంది కాబట్టి అలా అడిగాను, తను చెడు చేయదు అని చెప్పేసి అంటారు. ఇక హాసిని వీళ్ళందరూ అంటారు. సుమన, విక్రాంతి, విశాల్ అందరూ అడుగుతారు, అలా ఎందుకు చేస్తున్నావు నయని, పెద్దమ్మ పైన నువ్వు రివాల్వర్ ఎందుకు గుర్తు గురిపెట్టావు, దించు కిందికి అని చెప్పేసి అంటారు. కానీ ఇంతలోని తిలోత్తమ అంటుంది, టింగర్దాన హాసిని నువ్వన్న వచ్చి అడ్డు నిలబడు, నువ్వు కూడా అలా చేస్తున్నావేంటి, అయినా నయని నీకు ఏమైనా పిచ్చి పట్టిందా, నాపైన రివాల్వర్ గురిపెట్టావేంటి అని చెప్పేసి అంటుంది. అప్పుడు నయని అంటుంది, మీకు గురిపెట్టాను నేను, కాల్చేటప్పుడు ఎవరు అడ్డొచ్చినా సరే నేను ఎదురు చూడు, ఎవరు అడ్డొచ్చినా సరే నేను ఆగను, ఆఖరికి నా భర్తే అడ్డొచ్చినా సరే నా పసుపు కుంకాలు పోతాయన్నా సరే నేను ఆగను, కాల్చి పడేస్తాను అని చెప్పేసి అంటుంది. అప్పుడు హాసిని అంటుంది, ఏంటి అప్పుడు సుమన అంటుంది, ఏంటక్క నువ్వు బావగారిని కూడా కాల్చి చంపేస్తావా అడ్డొస్తే అని చెప్పేసి అంటుంది. అప్పుడు హాసిని అదే కదా చెల్లి చెప్పేది, మళ్ళీ అడుగుతావేంటి నువ్వు అని చెప్పేసి అంటుంది. ఇక నయని నెమ్మదిగా తన దగ్గరికి వెళ్తుంది. లలితాదేవి దగ్గరికి వెళ్ళేసి రివాల్వర్ గురిపెట్టి తనతో నెమ్మదిగా మాట్లాడుతుంది. నువ్వు తిలోత్తమ అన్న విషయం నాకు తెలుసు, రూపం మార్చుకొని వచ్చిన విషయం నాకు తెలుసు, నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళకపోతే నీ నిజ స్వరూపం అనేది నేను బయట పెట్టేస్తాను, నువ్వు వెంటనే బయటికి వెళ్ళిపోయి నీ నిజ స్వరూపంలోకి నువ్వు రావాలి, నాకు మొత్తం నిజం తెలిసింది, అమ్మగారు మలేసియా వెళ్ళనే వెళ్ళలేదు, లలితాదేవి గారు ఎంక్వైరీ చేస్తే తను ఊళ్ళోనే ఉన్నట్టు తెలిసింది, అంతేకాదు రేపు తను ఇక్కడికి వస్తున్న విషయం కూడా తెలిసింది, నువ్వు రూపం మారినా సరే నీ ప్రవర్తన నీ బుద్ధి అనేది మారలేదు, లలితాదేవి గారి ప్రవర్తన బుద్ధి ఇలా ఉండదు, అక్కడ నాకు దొరికిపోయావు నువ్వు, నిన్ను నేను గుర్తుపెట్టాను తిలోత్తమ అని చెప్పేసి అంటుంది నయని. ఇక వెంటనే తిలోత్తమకు అర్థమవుతుంది. లలితాదేవి రూపంలో నేనుండను, వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి అని చెప్పేసి అంటుంది. కానీ నయన మాత్రం వెళ్ళటమే కాదు, రేపు తిరిగి రావాలి, లలితాదేవి అమ్మగారు రేపు ఇక్కడికి వస్తున్నారు, నువ్వు కూడా ఖచ్చితంగా రావాలి, రాకపోతే బాగోదని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. ఇక తనైతే దడుచుకుంటూ వెనకకి నెమ్మదిగా తిరిగి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోని ఎపిసోడ్ అనేది మనకి ఎండ్ అవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేసి మనం ఏం జరుగుతుంది అనేది ఎదురు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.